ఫ్రెండ్స్, వెంకటాపురం టు Srisailam పాదయాత్ర చేయాలనుకున్న వాళ్ళు ఈ వీడియోలో నేను చెప్పబోయే ప్రదేశాలను చూడకపోతే మీ పాదయాత్ర పరిపూర్ణంగా కానట్లే. కాబట్టి ఈ వీడియోలో ఆ ప్రదేశాల గురించి వివరిస్తాను. ఏదో ఈ నలభై ఆరు కిలోమీటర్లు నడిచేసి శ్రీశైలం చేరుకున్నాం అని కాకుండా, ఈ నడకదారిలో ఈ వెంకటాపురం టు శ్రీశైలం మధ్య ఉన్న దట్టమైన నల్లమల అందాలను తనివితీరా చూసుకుంటూ ఈ నలభై ఆరు కిలోమీటర్ల దారి మధ్యలో కనిపించే అనేక చారిత్రక కట్టడాలను, అంటే గుడులను, మెట్లను, బావులను, ఇలాంటి చారిత్రక కట్టడాలను, అదేవిధంగా అనేక చారిత్రక విషయాలను తెలుసుకుంటూ యాత్ర ముగించండి. ఇలా మీ యాత్రను ముగించినట్లయితే ఈ అనుభవం కొన్ని సంవత్సరాలు మీకు గుర్తుండిపోతుంది.
ఓకే, భస్మాసురుడు శివుణ్ణి భస్మ చేస్తాకి ప్రయత్నించే ఘట్టం అది. అక్కడ చెక్కారు అంతే కదా.
ఫ్రెండ్స్, మొదట నేను మీకు వెంకటాపురం టు శ్రీశైలం పాదయాత్రలో చూడబోయే ప్రదేశాలను ఇంట్రడ్యూస్ చేస్తాను. వెంకటాపురం నుండి నడక మొదలుపెట్టి ఆరు కిలోమీటర్లు నడిచిన తర్వాత మొట్టమొదట మనం చూడబోయే ప్రదేశం గోసాయికట్ట ఆంజనేయ స్వామిని. ఈ గోసాయికట్ట ఆంజనేయ స్వామిని దర్శించి నాగలూటి గ్రామం మీదుగా తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉన్న నాగలూటి వీరభద్ర స్వామి గుడిని చేరుకుంటాం. ఈ మార్గం మధ్యలో సిద్ధాపురం అనే శిథిలమైన కోట కనిపిస్తుంది. ఈ కోట అంత ఆషామాషి కోట కాదండోయ్. మేమైతే కొందరు చెంచుల సహాయంతో ఆ చుట్టుపక్కల ప్రదేశాలన్నీ ఎక్స్ప్లోర్ చేసి వాటి వివరాలను, అలాగే సిద్ధాపురం కోట శిథిలాలను చూడగలిగాం. ఈ సిద్ధాపురం కోట వీడియోను నేను ఈ వారంలోనే అప్లోడ్ చేస్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియోను చూడవచ్చు. ఫ్రెండ్స్, ఈ నాగలూటి వీరభద్రస్వామి గుడి దగ్గర ఈ ఆలయ గోపురం, అలాగే శిథిలావస్థలో ఉన్న గాలి గోపురం, ఆలయ మండపాలు, మంచినీటి బావి, ఇంకా ఈ ఆలయాన్ని ఎవరు కట్టించారు, ఇంకా అనేక విషయాలను శ్రీశైలం యాత్ర అనే వీడియోలో వివరించాను. ఈ నాగలూటి వీరభద్రస్వామి గుడి నుండి ఐదు నిమిషాలు నడిస్తే ఎంతో అద్భుతమైన కోనేర్లను చూస్తారు. ఈ కోనేర్లలోని నీరు సహజ సిద్ధంగా భూమిలో నుంచి ఉబికి పైకి వస్తుంది. ఆ కోనేరుల నుండి కొంచెం ముందుకు వెళితే ఇక అసలైన నడక మొదలవుతుంది. ఇదే నాగలూటి మెట్ల దారి. ఈ మెట్లను దాటి సుమారు మూడు నుండి నాలుగు కిలోమీటర్ల ముందుకు వెళితే దట్టంగా ఉండి ఆకాశంలోకి చొచ్చుకుపోయిన వెదురు అడవిలోకి అడుగు పెడతాం.
ఎంత దూరంగా చెక్కడం చాలా బాగుంది.
ఈ ప్రదేశం చాలా అద్భుతంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ నుండి మరింత ముందుకు వెళితే, అంటే నాగలూటి నుండి సుమారుగా ఎనిమిది కిలోమీటర్ల మెట్లను ఎక్కుతూ దిగుతూ దామర్ల కుంట అనే నీటి
ఇక్కడ ఉన్నారు.
ఓన్లీ వాటర్ కోసం
వసతి ఉండే ప్రాంతానికి చేరుకుంటాం.
ఓన్లీ వాటర్ కోసం.
కావండి. ఇప్పుడు మనకు అన్ని వాటర్ పాయింట్లు పెట్టిన వాళ్ళు ఇక్కడ ఎందుకు పెట్టలేదు?
లేదు, వాటర్ ఇక్కడ వాటర్ పడ్డాయండి.
అంటే రోడ్డు ఫెసిలిటీ కూడా ఉంది కదా ఇటు.
అంటే మధ్యలో అమ్మట్లా అమ్ముతున్నారు.
ఈ దామర్ల కుంట నుండి రెండు కిలోమీటర్ల దూరంలో మన మొదటి మజిలీ అయిన పెద్ద చెరువు ఉంటుంది. ఈ పెద్ద చెరువు చాలా చారిత్రక ప్రాధాన్యత ఉన్న ప్రాంతం కాబట్టి ఈ పెద్ద చెరువును కూడా శ్రీశైలం పాదయాత్ర అనే మెయిన్ వీడియోలో వివరించాను. మీరు ఆ వీడియోను చూడండి. ఈ పెద్ద చెరువు నుండి సుమారుగా రెండు కిలోమీటర్లు నడిస్తే భైరవుని మెట్ల మార్గాన్ని చేరుకుంటాం. అక్కడ ఉన్న భైరవునికి మొక్కి మఠం బావిని,
భైరవుని తాపలు దాటి మనం ఈ ప్రాంతాన్ని మఠం బావి అంటాం.
ఇది కోరికలు తీర్చే చెట్టు.
కోర్కెల కొండను,
దట్టమైన ఈ శ్రీశైలం అడవిలో కోరికలు తీర్చే చెట్టు ఇది. కత్తుల కొండలో కత్తులు చూడు.
కత్తుల కొండ మీదుగా సీతమ్మ బావిని చేరుకుని ఆ సీతమ్మ బావి నుండి భీముని కొలను లోయలోకి నెమ్మదిగా దిగాలి.
చూసారు చెప్పుల కొండ? ఇదే చెప్పుల కొండ, మొత్తం కింద వరకు ఉంటాయి చెప్పులు.
అంటే పెద్ద చెరువు నుండి భీముని కొలను సుమారుగా తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. భీముని కొలను నుండి ఎత్తైన చుక్కల పర్వతం మీదకు ఏడు మలుపులు, రెండు వేల మెట్లు, రెండు కిలోమీటర్ల దూరం నడిచి చుక్కల పర్వతం పైన ఉన్న కైలాస ద్వారాన్ని చేరుకోవాలి.
మొత్తానికి భీముడి కొలను ఎక్కేసి పైకి వచ్చేసాము. ఇదే కైలాస ద్వారం, జెండా ఎగురుతుంది చూడు.
ఈ కైలాస ద్వారం నుండి శ్రీశైలం నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. శ్రీశైలం చేరుకుని స్వామిని దర్శించిన వెంటనే మన ఈ వెంకటాపురం టు శ్రీశైలం పాదయాత్ర విజయవంతంగా ముగిసినట్లే. ఫ్రెండ్స్, మీకు నేను ఇప్పటి వరకు చెప్పిన ఈ ప్రదేశాలన్నీ అంటే వెంకటాపురం నుంచి శ్రీశైలం పాదయాత్రలో చూడవలసిన వీటికి సంబంధించిన చరిత్రతో సహా పూర్తి వివరాలను శ్రీశైలం పాదయాత్ర అనే వీడియోలో క్లుప్తంగా వివరించాను. ఆ వీడియోను క్రింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అక్కడ నుంచి ఆ వీడియోను చూడండి. Thank you friends, thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు.